చాలా అంటే చాలా రుచిగా పిల్లలు ఇడ్లీ అలాగే దోశ తిని బోర్ కొట్టింది అన్నప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం క్యాబేజీ తీసుకోవాలండి. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కానీ తురమాల్సిన పని లేదు. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. అయితే మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా అలాగే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లేనే మిక్సీ పట్టండి. బరగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టినా కూడా మనకి క్యాబేజీలో వాటర్ అనేది ఉంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టినా కూడా మనకి తడి తడిగా ఉంటుంది క్యాబేజీ ముద్ద అనేది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ క్యాబేజీని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీరతో పాటు జీలకర్ర పావు చెంచా, అలాగే తగినంత ఉప్పు, కొంచెం కారం వేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని రెండు చెంచాల వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టు అనేది తీసేసుకోండి. అలాగే ఇక్కడ క్యాబేజీలో అన్నీ వేసుకున్నాం కదా, ఈ మొత్తాన్ని కలిపేసుకుందాము. ఇప్పుడు పొట్టు తీసుకున్న ఈ పల్లీలని చిన్న రోటిలో వేసుకొని దంచుకోవాలి. మనకి ఈ పప్పు అనేది పంటికి తగిలేలాగా దంచుకుంటే చాలండి, మరీ మెత్తగా దంచాల్సిన పని లేదు. ఈ విధంగా పలుకులుగా దంచుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న క్యాబేజీలో వేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి బియ్య పిండి వేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి మూడు చెంచాల వరకు బియ్య పిండి వేసుకుంటున్నాను. క్యాబేజీలో ఈ బియ్యపు పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే మళ్ళీ చూసుకొని బియ్య పిండి అనేది వేసుకోవాలండి. ఒకేసారి వేసుకోవటం కాదు, ముందు కొంచెం వేసుకొని తర్వాత సరిపోకపోతే, అంటే ముద్దకి రాకపోతే మళ్ళీ ఇంకొంచెం అనేది వేసుకుంటే సరిపోతుంది పిండి అనేది. ఇక్కడ నాకు మళ్ళీ ఇంకొంచెం పిండి పడుతుంది కాబట్టి ఇంకొక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక్కడే మీరు ఉప్పు అనేది కూడా చూసుకొని ఉప్పు సరిపోకపోయినా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను పెన్నం తీసుకున్నానండి. పెన్నం పైన కొంచెం నూనె వేసుకొని పెన్నం మొత్తానికి నూనెను స్ప్రెడ్ చేసుకోవాలి. పెన్నం మొత్తానికి నూనె రాసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యాబేజీ ముద్దను ఈ విధంగా పెన్నం పైన నొక్కేసుకోవటమేనండి. చిన్న సైజ్ చపాతీలాగా నొక్కేసుకోవటమేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కాల్చుకుందాము. కాల్చుకునేటప్పుడు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. బియ్య పిండి క్యాబేజీ కాంబినేషన్తో ఈ రోటీ అనేది ఇప్పుడు వేరొక సైడ్ తిప్పుకుందాము. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఉట్టిదే తినేసేయచ్చు, తినలేరు అనుకున్న వాళ్ళు కొంచెం పెరుగులో ఉప్పు వేసుకొని అయినా తినేయచ్చండి. మరి మీ అందరికీ బియ్య పిండి అలాగే క్యాబేజీ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.